Hi hello my YT family, welcome back to my channel Sumalatha allakula. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. So ఈరోజు వ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అనమాట. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత రీల్స్ మీద ఇంట్రెస్ట్ పెట్టయితే వ్లాగ్స్ చేయలేదు. సో వ్లాగ్స్ కూడా కావాలి అని చెప్పేసి ఈరోజు వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను అనమాట. సో మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ చేసి అయితే వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. సో నిన్ననైతే కొబ్బరితో ఒక చిన్న లడ్డు చేసిన అనమాట. అది తినేసి నా వర్క్ స్టార్ట్ చేస్తా. మార్నింగ్ పిల్లల్ని ఉప్మా తినిపించేసి పాలు తాగిపించేసి స్కూల్కి పంపించిన, స్నాక్స్ పెట్టేసి ఇంకా లంచ్ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఇప్పుడైతే లంచ్ ఇవ్వాలి. అలోపు ఒక చిన్న లడ్డు తినేసి అయితే నా వర్క్ స్టార్ట్ చేస్తా. ఇది జస్ట్ నెయ్యిలో పచ్చి కొబ్బరి పొడి మిక్సీలో పట్టేసుకున్నా. పచ్చి కొబ్బరిని నెయ్యిలో ఆ పొడిని వేపుకొని కొంచెం తర్వాత షుగర్ అయితే వేసుకున్నాను అనమాట. అది ఈజీగా జ్యూసీ జ్యూసీగా అవుతుంది. తర్వాత ఇట్లా రౌండ్గా వేసుకుంటే అయిపోతుంది. చాలా బాగుంది టేస్ట్, వేస్ట్ చేయకుండా కుడకని. మొన్న మ్యారేజ్ డే రోజు అన్ఎక్స్పెక్టెడ్గా 3 కోకోనట్స్ అయితే అయినాయి అనమాట, కొబ్బరికాయలు. మా దగ్గరలో గాంధారి వనంకి అయితే వెళ్ళినాం అనమాట. అండ్ ఇంట్లో అవన్నీ వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా ఈ బ్లాక్ బ్లాక్ రావద్దంటే కొబ్బరి పైనది ఆ బ్లాక్ కలర్ తీసేయాలి. అంత ఓపిక మనకు లేదు కాబట్టి డైరెక్ట్ మిక్సీ పట్టేసిన. ఇప్పుడు వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ అనమాట. ఇది తినేసి ఇది కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసేటప్పుడు కూడా ఒక ట్రిక్ చూపిస్తాను. నేను కూడా యూట్యూబ్లోనే చూసిన, ఈజీ అనిపించింది. బెండకాయలు కోయడం ఒక పెద్ద ప్రాసెస్ కదా యాక్చువల్గా, కానీ ఇప్పుడు తొందరగా అయిపోతుంది, చూపిస్తా. ఇలాంటి రబ్బర్ ఉంటుంది కదా, నేను లావు లావు అయితే కొన్ని పడతాయి ఆఫ్ కోర్స్. ఇట్లా పెట్టేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా అంటే చిన్నగా చేసుకోవచ్చు. మనం ఇక్కడ దాకా వచ్చిన తర్వాత రబ్బర్ని వెనక జరుపుకుంటే అయిపోతుంది. అప్పుడు మన చేతికి ఈజీగా బంక అంటకుండా కూడా ఉంటాయి. బాగుందా? బెండకాయ కోయడం అంటే ఒక ప్రాసెస్ లాగా అనిపించేది ఇంతకుముందు, ఇది తెలిసినాక ఓకే.
ఇట్లా మనకి పుచ్చిపోయింది ఉంటే కూడా కనిపిస్తుంది, చూస్తూ వేయాలి. ఈరోజైతే ఫ్రై కాదు, మనకు ఫ్రై ఇష్టం ఉండదు పల్లీలు అవి వేసి. దానికి ఒక కొంచెం టమాటో అండ్ మెంతి కూర ఉంది, అదైతే వేసి వేసేస్తా. యాక్చువల్గా నేను మామూలు టమాటా ఉల్లిగడ్డ అవి అయితే అక్కడనే కట్ చేసుకుంటా స్టవ్ దగ్గర, ఇది అక్కడ కాని పని కదా. సో అందుకే ఇలా కూర్చొని చేసుకోవాలి. ఇక్కడ వరకు రాకముందే రబ్బర్ని వెనక కనుక్కోవాలి. ఇక్కడ వచ్చిందనుకో మళ్ళీ ఇట్లా పెట్టుకోవాల్సి వస్తుంది. అన్నీ కట్ చేసుకొని వర్క్స్ ఉన్నాయి. స్టవ్ పైన వంట ప్రాసెస్ స్టార్ట్ చేసి అయితే గిన్నెలు ఉన్నాయి, ఊడ్చుకోవాలి అండ్ ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బాక్సులు తీయాలన్నమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుందని చూస్తున్నాను. సో ఇక్కడ వంట ప్రాసెస్ అయితే స్టార్ట్. ఆయిల్ వేసుకున్నాం, ఆవాలు, జీలకర్ర అయిపోయింది. ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇట్లా ఒక స్పూను సాల్ట్ వేసుకున్నాక చూసుకున్నాను. నిండుకుంది ఇలా దింపాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. అవుతున్నాయి. ఈ లోపల నేను మెంతి కూరనైతే కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్నా. సో ఇవి కూడా వేసేస్తాను, వేస్ట్ అయిపోతుంది. సింగిల్గా పప్పు ఏం చేయట్లేదు. నాకు తినేటప్పుడు ఈ టేస్ట్ తెలుస్తుంది. మంచిగా ఫ్రై అనేసి వాల్యూమ్ ఫుల్ పెట్టుకున్నా. జస్ట్ ఫ్రై అయ్యేలోపు నేను ఇక్కడ రైస్ కూడా పెట్టేసుకున్నా కడిగేసి. ఇది ఫ్రై అయ్యాయి, ఇవే అయితే స్మెల్ మస్తు వస్తుంది మెంతి కూర. తాలింపులు వేసి ఫ్రై అయిన తర్వాత వస్తుంది. ఇప్పుడు కొంచెమే టమాటా, ఇందులో బెండకాయ కూడా వేసేసుకున్నాను. ఒకసారి కలుపుకొని అయితే ఉడకనిస్తా కాసేపు. ఇలా వేరేలా కనిపిస్తుంది ఫోన్లో. ఇదేంటి ఇట్లనే ఉందంటారా, కట్ చేసిందా. ఇది ఫ్రై అయ్యడానికి కొంచెం టైం పడుతుంది. కొంచెం గ్యాస్ సిమ్లో పెట్టేసి అయితే ఉడికించుకుంటా. నాకు ఆలోపు గిన్నెలు ఉన్నాయి, సో అవి క్లీన్ చేసి వేసుకుంటా. ఇవన్నీ అయితే మళ్ళీ వంట సైడ్ చూసుకుంటూ అక్కడ ఉన్న గిన్నెలను అయితే క్లీన్ చేసేసుకుంటాను అన్నమాట. సో 11:30 వరకు నా వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోవాలి. సో చూద్దాం. ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇల్లు ఉడుచుకుంటే అయిపోతాయి. ఇల్లు ఉడుచుకొని ఫ్రెష్ అప్ కావాలి. లోపు గిన్నెలు కూడా కంప్లీట్ అయిపోయినాయి. సో చూపిస్తా. అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ బెండకాయ కర్రీ. సో ఇలా వేరేలాగా కనిపిస్తుంది ఫోన్లో.
అయిపోయింది. అండ్ గిన్నెలు కూడా ఓవర్. Kitchen stove off. పాలు అయితే ఆల్రెడీ కాగబెట్టుకున్నాను అనమాట. నేను ఫోన్ చూసుకుంటే మర్చిపోయినా, ఇంకిపోయినాయి. ఇప్పుడు ఇల్లు అయితే ఊడ్చుకోవాలి, ఏం చెత్తలేదు, కాకపోతే ఊడవాలి కదా, తప్పదు. ఊడ్చేస్తే తొందర తొందరగా.
ఇంకా ఇల్లు ఊడ్చడం అయితే స్టార్ట్ చేసినాను అనమాట. కిచెన్ నుంచి ఇంకా హాల్, 2 బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేసుకునే వరకు 10 to 15 minutes అయితే టైం పట్టిద్ది అనమాట. ఇల్లు తుడ్చుకోవడం అయితే ఇంకా కొన్ని డేస్, వీక్లీ 3 డేస్ మాత్రమే పెట్టేసుకుంటాను అనమాట. ఏదైనా మధ్యలో ఫెస్టివల్ వస్తే ఆ ఫెస్టివల్ టైంలో, లేకపోతే మిగతా డేస్లో అయితే జస్ట్ ఊడ్చుకోవడం వరకే అనమాట. ఇదే పెద్ద గగనం అయిపోతుంది నాకైతే. 10 to 15 minutes పట్టిద్ది. ఇంకా ఈవినింగ్ టైంలో అయితే అన్ని రూమ్స్ ఏం క్లీన్ చేయను, పిల్లలు ఏదన్నా పడేస్తే తప్ప క్లీన్ చేయను అనమాట. ఇంత క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఊరికే ఎందుకు అని చెప్పేసి నేనైతే చేయను. సో ఇలా
ఆ బెడ్షీట్స్ కూడా ఆరబెట్టుకున్నాం. టైం 11 అవుతుంది ఇక. నేను 10కి స్టార్ట్ చేసిన, ఇది తొందరనే అయిపోయింది ఈరోజు. సో ప్లానింగ్ కొద్దిగా చేసుకున్నాను కాబట్టి. సో నెక్స్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బాక్స్ అయితే ఇచ్చేసి రావాలి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తాను. ఫ్రెష్ అప్ అయితే అయిపోయింది, ఇంకా బాక్స్ కలిపి పెట్టాలి. ఇక్కడ ఇన్ని బట్టలు అయితే ఉన్నాయి. సో అవన్నీ మడత పెట్టేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్లో కంప్లీట్ అయిపోతే 11:45 కల్లా బాక్స్ ఇచ్చేసి రావాలి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. రెడీ అయిపోయింది. కొంచెం స్నాక్స్ లాగా పాపడాలు కూడా చేసేసి పెట్టేసినాను అనమాట. రెగ్యులర్గా ఇంతకుముందు వ్లాగ్స్లలో ఉన్నాయి బాక్స్ ఎట్లా పెడతా అది ఇది అని చెప్పేసి, ఎవరైనా చూడాలనుకుంటే కనుక అక్కడ చూడండి ప్లేలిస్ట్లోకి వెళ్ళి వ్లాగ్స్లో. సో ఇప్పుడైతే బాక్స్ ఇచ్చి రావాలి. ఈరోజు రొటీన్ అయితే ఇలా ఉంది, డైలీ ఇలానే ఉంటుందని అయితే చెప్పలేను. సో ఈరోజు మంగళవారం కాబట్టి ఇట్లుంది, సోమవారం, గురువారం, శనివారం అయితే ఇంకొకలాగా ఉంటుంది. సో నాకు చేతన అయినప్పుడు, నాకు టైం దొరికినప్పుడు మంచిగా లైఫ్ని ఎంజాయ్ చేసుకుంటూ, నా పిల్లల్ని చూసుకుంటూ, నా వ్లాగ్స్, నా రీల్స్, నా డే రొటీన్స్ అయితే ఇలా జరుగుతున్నాయి అన్నమాట. సో అందరూ హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలని మాత్రమే కోరుకునే వాళ్ళలో నేను ఒకదాన్ని 100% అది. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక like, share, comment and subscribe చేసి సపోర్ట్ చేయండి. Bye bye, thanks for watching, love you all.